యమభద్ర రాముడేమో రాముడల్లా ఎల్లినాడు.
రాముడేమో రాముడల్లా వెళ్ళినాడు.
అడుగు తీసి అడుగు పెట్టే అడ్డగల భూమి గల్లే చిన్నవాడు రాముడమ్మ నల్లని గల్లవాడు నామాల గల్లవాడు చక్రకర్మ గల్లవాడు శిఖరమారి కుర్మాకము
అడుగు పెట్టి భూమి చిన్నవాడు రాముడమ్మ గల్లవాడు గల్లవాడు
రామ కోదండ రామ, రామ కోదండ రామ, రామ కోదండ రామ.
శివాల గద్దకము రాముడల్లా చేరినాడు. శ్రీకరమారి కుర్మ శివాల గద్దకు రాముడు కథల మొదలుకొని వస్తుంటే అమ్మవారి ఎల్లమ్మదేవి రాముడి కథల మొదలు చూసి ఎల్లమ్మ ఏమంట ఉన్నది?
అమ్మవారు రేణుక ఎల్లమ్మ కళ్ళవారు చూసింది. రాముడు వచ్చినాకట అమ్మవారు ఎల్లమ్మ కళ్ళవారు చూసింది. నా కొడుకు రామ పరశురాముడు బొంగరాల కంటే వెళ్ళిపోయి 7 రోజులు అవుతుంది, 7 మాపులు అవుతుంది అనుకోని ఎల్లమ్మ వేగళ్ళ దూరం ఎదురు చూస్తుంది రేణుక ఎల్లమ్మ. నా కొడుకు రామ పరశురాముడు ఆకలైన కరణ దూపులైన కళ్ళు అనుకోని రేణుక ఎల్లమ్మ మరి కన్న తల్లి కడ చూస్తుంది, చేసుకున్న భార్యనేమో చేయకూడదు చూస్తుంది అంటారమ్మా. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అంటారమ్మా. ఇప్పుడే రామ పరశురాముడు ఎదుర్కొంటూ వేడుకుంటాను అనుకోని నెయ్యి పోసిన వాళ్ళు ముట్టించి పాలు పోసి పంచ మంగళారతి ముట్టించింది రేణుక ఎల్లమ్మ. ఐమార్తి కైమార్తి తీసుకోండి రేణుక ఎల్లమ్మ రాముడికి ఎట్లా అడ్డం వస్తున్నది? స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
రామ రామన్న రామ రాఘవ రామన్న రామ
అమ్మవారు ఎల్లమ్మనేవి,
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ
అమ్మవారు ఎల్లమ్మనేవి శివదేవి ఎల్లమ్మ రామ
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ
రాము రాము నా కన్న కొడకరా కన్న కొడక ఓరి పరశురామ.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ
అడలవైన కడగుడరా అన్నవేనా నువ్వు తిన్నమూరా.
రామ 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 రాఘవ రామన్న రామ
దూబలైన కడగుడరా నిలియానా నువ్వు తాగినావురా.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ
కొడక రామ పరశురామ ఆకలైన కాడ అన్నవేన తిన్నావు, దుబ్బలైన కాడ నీళ్ళు తాగినావు. సిలకరాజు ముఖం చిన్నపోయింది, అవసరాని ముఖం మారిపోయింది రామ పరశురామ.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ
రామయ్య నా సిన్ని కొడక సిన్ని కొడక ఓరి పరశురామ.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ
జాలారి బండల్లరా జలకవల్ల ఆడుకొడకరా.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ
కొడక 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 రామయ్య నా కొడక రామయ్య నీవు రామయ్య కొడక రామ పరశురామ. బొంగరాల కంటే వెళ్ళిపోయి 7 రోజులు అవుతుంది, 7 మాపులు అవుతున్నదిరా. ఆకలైన కాడ అందగాడు తిన్నవో దూపలైన కాడ నీళ్ళైనవో రామ పరశురామ. ఇప్పుడే జాలారి బండల జలకవాడి భోజనాలు భోజనం చేయమన్నదంట అని అమ్మవారు వలికినప్పుడు పరశురాముడు ఏమంటాడమ్మా? ఓ తల్లి ఎల్లమ్మ నా తల్లి ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మనే అమ్మ, నా కన్న తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ. పాలివాడు కొట్టలేదు, భగవాడు కొట్టలేదు, ఇతరుడు కొట్టలేదు అమ్మా. గుండు దుష్మాని ఎవరు కొట్టలేదు ఎల్లమ్మ. పాలివాడు భగవాడు ఎవరు కొట్టలేదు రేణుకా ఎల్లమ్మ. బొంగరాల ఆటలాడుకొని అఖండ విజయం సాధించుకోసం వస్తుండగా విష్ణు కంచి వెదకుతావు, బ్రహ్మ కంచి వెదకుతావు, శివ కంచి వెదకుతావు రేణుకా ఎల్లమ్మ. కాశీ కళ్యాణం ఏదో ఒక ముక్కారు మూడు తవలకాడ ముగ్గురు పెద్దలు కలిసిరమ్మా. అమ్మా తమలపాకు ఎంత ఉంటదమ్మా?
అరిసేల్పు కొడుక.
దాని తొడమ ఎంత ఉంటదమ్మా?
కొంచెం రా గిట్లంటుంటది.
గంత పని నాకు కలిగింది రేణుకా ఎల్లమ్మ,
ఏమైంది కొడుక?
గంత పని నాకు కలిగింది రేణుకా ఎల్లమ్మ అన్నాడు.
ఆహా
కొడక రామ పరశురామ, అమ్మా రేణుకా ఎల్లమ్మ. బొంగరాల ఆటలాడుకొని వస్తుండగా ముక్కారు మూడు తొమలకాడ ముగ్గురు పెద్దలు కలిసి, ముగ్గురు పెద్దలు కలిసి మూడు సీత పద్యాలు వాడి రేణుకా ఎల్లమ్మ. గా పద్యాలకు అర్థం తెలియదు కానీ నేను పెడితే ఏమైపోయినానమ్మా.
రామ పరశురామ, ఎక్కడి పెద్దలు ఏనాడు పెద్దలు నీకు కలిసిండ్రా? ఏం పద్యం పాడరు కొడుక? ఆ పద్యం నీకు ఎందుకు అర్థం తెలిపలేదురా? ఆల్వాన్య పద్యం ఎక్కడ పాడతావా రామా?
అమ్మ రేణుకా ఎల్లమ్మ పాట పాడమంటామమ్మ.
కొడుక
అమ్మ రేణుకా ఎల్లమ్మ,
ఎక్కడి పాట, ఎక్కడి క్షేత్రం కొడుక పాడరా?
అమ్మ ఎల్లమ్మ, నేను పాట పాడితే ఆరారి గన్నల్లా ఆరు మీద పోదవు, నీలారి గన్నల్లా నీ మీద పోదవే ఎల్లా. పాటంటే పాట కాదు, సోయినమైన పాట కాదు రేణుకా ఎల్లమ్మ ఎల్లమ్మ. నేను వాడే పాట ఇక్కడ వాంతలు ఇక్కడ వాడుకున్న శివాల గది లోపల కచ్చీరు తయారు చేపియాలమ్మా. కాపోళ్ళు, కర్ణపోళ్ళు, గౌండవాళ్ళు, బెస్తవాళ్ళు, గొల్లవాళ్ళు, యార యార 18 జాతి రైతుల వారు చుట్టుముట్టు సుక్కలోల కుసోళ్ళ రేణుకా ఎల్లమ్మ. మాయపట్టు ఎల్లమ్మ అబ్బులకేయాలి, ఎండి పట్టు నేల గంటలకెయ్యాలి. కోటొక్కరు ప్రజలు కొమ్మలెక్కి చూడాలి, మిగిలిన ప్రజలు మిద్దెలెక్కి చూడాలి రేణుకా ఎల్లమ్మ. అట్లయితే నీ పాదవాతను రామా పరశురాముడు. సరే మంచిదంటే రేణుకా ఎల్లమ్మ రాముడు చెప్పిన విధంగా కచ్చీరు తయారు చేయించిందమ్మా. మరి కచ్చీరు దగ్గరికి ఏ విధంగా పోతున్నారు? ఎల్లమ్మ వెనుక పరశురాముడు, పరశురాముడు వెనుక జంపన్న, జంపన్న వెనుక డొక్కలయ్య, డొక్కలయ్య వెనుక చిట్కలయ్య, చిట్కలయ్య వెనుక అమ్మా. చిన్నది సిరియాల గౌరమ్మ పోతున్నదా? తల్లిని కచ్చిరి మీకు చూడబెట్టి తల్లి రెండు కాలు ఒకటి, చెల్లి రెండు కాలు ఒకటి. రామా పరశురాముడు ప్రజలకు దండమంటాడు. తల్లికి ఎదురుగా నిలబడి గొడ్డలి భుజాన పెట్టుకొని అమ్మ రేణుకా ఎల్లమ్మకి నేను బాధపడుతున్నా, జాగ్రత్త చేయి రేణుకా ఎల్లమ్మ. అరే ఇక్కడ భూమి లేని బాధ ఎల్లమ్మ అతలి ఎల్లమ్మ, పదిటి తీసిన ఎల్లమ్మ అతలి ఎల్లమ్మ,
భూమిలేని పాలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది పలుక తీసిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ,
పాదులు ఎన్ని ఎల్లమ్మ అతలి ఎల్లమ్మ, ఇచ్చట పెట్టిన ఎల్లమ్మ అతలి ఎల్లమ్మ,
పాలు తీయండి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఇచ్చట పెట్టిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ,
ఇత్తు పెట్టింది ఎల్లమ్మ అతలి ఎల్లమ్మ, ములకట మొలసని ఎల్లమ్మ అతలి ఎల్లమ్మ,
ఇత్తు పెట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, మొక్కట మలిసింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
మొలక మొలవది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, తీగట వారిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
మొలక వారంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, దిగట బారిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఓయ్ తీగ వారింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పందిరెడ్డేసిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
తీగ వారంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పన్నెండు వేసిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఓయ్ పుతలేని కాద ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, కాదట కాసిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
కుదలేని కవి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, కపట వేసిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
రూలేని మబ్బి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, మబ్బెట్ట పట్టిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
కుదలేని బాబు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, మప్పేట ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఓయ్ మబ్బు పట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వారట కురిసిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
మబ్బు పట్టది ఎల్లమ్మ ఎల్లమ్మ, వంద కురిసిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఓయ్ వాన కురవది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వరద ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
వాన కొట్టది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వరిట వారిది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
వరద వారింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, సిరవటి నిండని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
తిరువారది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, తిరువిడ నిన్నదే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
చెరువు నిండని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, తువ్వెట తీసిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
తిరువ నిన్నది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, దువ్వెట నిన్నది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
కొనలేని యావు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అవేట కట్టిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆయ్ కులేని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అవట కట్టిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
అయ్యి ఆవు కట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పొదిగడ్డ బాబనే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆవు కట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పొదిగట ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఓయ్ దాయి కట్టింది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, దాని పాలట వెంటనే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
దాయి కట్టది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, బాండ వింజన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
అగ్గినేని పాలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పాలట కాగిన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
అఖిలేని పాలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, బాండగాయన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఓయ్ దేవన దేవతల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, దేవుడు ఉన్నాడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
దేవన దేవతల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, దేవుడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
రాజారాజుల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, రాజులు రూపం ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
రాజన రాజుల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నా రాజుల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఓయ్ ఇంతమందిలోన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, తండ్రిని రూపం ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఇంతమందిలోన ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నా తల్లిదండ్రుల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
ఆ తండ్రి తెచ్చినాక ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పిల్ల తండ్రికి కన్నవ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
తల్లి తల్లిదండ్రుల ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, తండ్రికి కన్నవ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ.
అలవల రామయ్య పచ్చగుడలో పట్టిండు బాలకరావు,
పచ్చబడనే పట్టిండు బాలక రామయ్య.
దేవుడి పేరు చెప్పావే దేవి ఎల్లమ్మ.
దేవుని పేరు చెప్పవే దేవి ఎల్లమ్మ.
లేపినాడు కొట్టాలి బాలక రామయ్య.
దేవి నాడు కొట్టాలి బాలక రామయ్య.
అమ్మరావే ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ,
అమ్మ రావే ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ.
మొగల్లేని పిల్లల ఎట్టగన్నవమ్మ.
మొగడు లేని పిల్ల ఎట్ల కన్నవమ్మ.
పేరు చెప్పావే దేవి ఎల్లమ్మ.
దేవుని పేరు చెప్పవే దేవి ఎల్లమ్మ.
ఇంతమంది దేవతల దేవి నాయమ్మ,
ఇంతమంది దేవుళ్ళ దేవి నాయమ్మ.
నన్ను కన్నా దేవుడు దేవుడెక్కడుండు,
నన్ను కన్నా దేవుడు దేవుడెక్కడుండు.
రాజు పేరు చెప్పావే రాణి ఎల్లమ్మ.
దేవుని పేరు చెప్పవే దేవి ఎల్లమ్మ.
అమ్మరావే అమ్మరావే ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ.
ఆహా అమ్మ రావే ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ.
లేపినాడు గొడ్డాలి బాలక
గొడ్డాలి బాలక రామయ్య.
లేపినాడు గొడ్డాలి బాలక.
ఆహా, లేపినాడు గొడ్డాలి బాలక రామయ్య.
అమ్మరావే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మ అమ్మరావే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మరావే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మరావే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
దేవుని పేరు చెప్పావు దేవి నాయమ్మ.
దేవుని పేరు చెప్పావే దేవి ఎల్లమ్మ.
మొగల్లేని పిల్లారా ఎట్టగన్నవమ్మ.
మొగుడు లేని పిల్లారా ఎట్లగా అమ్మ దండరెట్టలు పట్టిండు బాలకరాముడు.
దండరెడ్డలు పట్టిండు బాలకరాముడు.
ఎవడనుకుంటివి ఎవనుకుంటివి బాలక పరశురాముణ్ణే.
ఎవరనుకుంటే ఏమనుకుంటే భార్య పరశురాముడనే.
ఎవనుకుంటివి ఎవడనుకుంటివి బాలక పరశురాముణ్ణే.
ఎవరనుకుంటే ఏమనుకుంటే భార్య పరశురాముడనే.
చేతికి దొక్కితే తొక్కి పడి నీ పానమల్ల నిన్ను తీసేదా.
చేతికి దిక్కుతో తొక్కుబడి నీ ప్రాణమదీదని ఎల్లమ్మ.
తండ్రి పేరు చెప్పావే తల్లి మాయమ్మ.
తండ్రి పేరు చెప్పవే తల్లి నాయమ్మ.
మొగడు లేని పిల్లలా ఎట్ల కన్నవమ్మా.
ఓదేవి పిల్లలా ఎట్లకన్నావమ్మా?
సాధలేక నా తల్లి సాధుల్లో కలిసిండా, వేదలేక నా తల్లి ఏ లోకం వెళ్ళిండు, రెండు లేక నా తల్లి పెట్టెలో కలిసిన ఎల్లమ్మ. తండ్రి పేరు చెప్పావే ఓ దేవి ఎల్లమ్మ.
తండ్రి పేరు చెప్పావే ఓ దేవి ఎల్లమ్మ.
రండిని కొడుకు రాజ్యాలు లేకుండా దొంగలు కొడుకు దూరం లేక ఎర్రేనుక. మారు మారు దెబ్బలు మరణించ,
మారువారు దెబ్బలు మర్రించబట్టేనా?
మారు మారు దెబ్బలు మరణించబట్టేనా.
మారువారు దెబ్బలు మర్రించబట్టేనా?
మన వల్ల తీసేదా ఓ దేవి ఎల్లమ్మ.
పాల వల్ల ఇదేనా ఓ దేవి ఎల్లమ్మ.
ఓ తల్లి ఎల్లమ్మ, నా తల్లి ఎల్లమ్మ, లోకమాత ఎల్లమ్మ రావే. బొంగురాల పొడి మీద మరి చెట్టు రాజులు నాకు మేనబావాలంట. రెండేళ్ళు కొడుకు రావడం నీకు రాజ్యాలు లేవు, దొంగిలి కొడుకు రావడం నీకు దొరతనం లేదు. పుల్లు గొర్రె పాలకు పుల్లటి సల్ల కన్నమంట మమ్మల, గౌలు లేత ముందరకు తీయటి కళ్ళు కన్నమంట, కొమ్మలు కోదరు కొబ్బరి బెల్లాన్ని కొడుకులు కన్నమంట ఎల్లమ్మ. సాధ వల్ల కోకరేక కన్నమంట. నేను ఆటల్లో గెలిచిన మాటలు పడిపోయినా నా తండ్రి పేరు చెప్పు తల్లి. ఓ తల్లి ఎల్లమ్మ.
కొడక రామ పరశురామ, బొంగరాల కింద వెళ్ళిపోయి భోగాటం తెచ్చిన వాడల కింద వెళ్ళిపోయి వాడలు తెచ్చినవురా. నువ్వు పాట పాడుతున్నంటే ఏదో పాట అనుకున్నా రామా పరశురామ, అది వేరే వాళ్ళ పాట కాదు, నా పాట ఉన్నది నాయన రాముడు,
నా బాడ ఉన్నదు రా నారాముడు,
నా పాట ఉన్నది రా పరశురామ.
నా బాడ ఉన్నదు రా పరశురామ.
బొంగరాల ఆటకు నువ్వు వదిలి
బొంగురాల వాడకు నువ్వు వదిలి
భోగాటం తెచ్చినావు రామయ్యా.
బొంగురాలు తెచ్చినావు రామయ్య.
ఆడలేక వెళ్ళిపోయి పరశురామ
ఆడకు వెళ్ళిపోయి నారాముడు
మాటలలో తెచ్చినావు రామయ్యా.
మాటలు తెచ్చినావు రామయ్య.
గుండెలకు వీలు అనే ఎల్లమ్మకు
పిలువారే ఎల్లమ్మకు
ఎల్ల అన్నదమ్మ రామ రామ.
వందలమ్మ రామ రామ.
డొక్కల కాచము ఎల్లమ్మకు
డొక్కల్ల కాటము ఎల్లమ్మకు
డొల్లాడుతున్నదమ్మ రామ రామ.
డొల్లాడుతున్నదమ్మ రామ రామ.
ముత్యాల ఉంగరే ఎల్లమ్మ
మురుగమ్మునే ఎల్లమ్మ
మొగల కొంగు పెట్టినది దేవి ఎల్లమ్మ.
కొంగు పెట్టినది దేవి ఎల్లమ్మ.
కలకల కన్నీరు నమ్మ రామ రామ.
కలకల కన్నీరు నమ్మ రామ రామ.
కన్నీరు తీయబట్టే గారేనుక.
కన్నీరు తీయబట్టే వారేనుక.
ఏమంటే చెప్పవాలే మా నాయనా.
ఏమంటే చెప్పవాలే మా నాయనో.
అలనాడు కాంచాల మర్రి కింద.
అలనాడు కాంచాల మర్రి కింద.
12 ఏళ్ళ కింద సచ్చిన పెనిమిటి.
12 ఏళ్ళ కింద సచ్చిన పెనిమిటి.
పెనిమిటి యాదికొస్తా ఉన్నాడేమి.
పెనిమిటి యాదికొస్తా ఉన్నాడేమి.
ఎక్కడెళ్ళిపోతివయ్యా మునిరాజా.
ఎక్కడెళ్ళిపోతివయ్యా మునిరాజా.
లగ్గం ఒక్కటైనాది ఓ దేవుడా.
లగ్గం ఒక్కటైనాది ఓ దేవుడా.
నాగవల్లి కాకపాయే మా నాయనా.
నాగవల్లి కాకపాయే మా నాయనో.
16 పండుగలైనా వెళ్ళలేదు.
16 పండుగలల్లా మరి వెళ్ళలేదు.
పందిరి కొమ్మ కూడా మల్లయ్యలే.
పందిరి కొమ్మ కూడా మల్లయ్యలే.
ప్రాణం వెళ్ళిపోయినాదా ముని రాజా.
ప్రాణం వెళ్ళిపోయినాదా ముని రాజా.
ఏమయ్యేది ఎందుకు ఎల్లమ్మ.
ఏం చేసినట్టుదమ్మా ఎల్లమ్మ.
వారోరి కన్న కొడుకా నా రాముడా.
వారోరి కన్న కొడుకా నా రాముడా.
ఇంతమంది జనముతోని సభ చేసుకుంటే.
ఇంతమంది జనముతోని సభ చేసుకుంటే.
ఈ నిండు సభలో నా రాముడా.
ఈ నిండు సభలో నా రాముడా.
ఇజ్జతల్ల తీయబోకు నా రాముడా.
ఇజ్జతల్ల తీయబోకు నా రాముడు.
ముగ్గురు కొడుకులు ఒక ఎత్తురా.
ముగ్గురు కొడుకులు ఒక ఎత్తురా.
నువ్వు ఒక ఎత్తు కొడుకా నా రాముడా.
నువ్వు ఒక ఎత్తు కొడుకా నా రాముడు.
ఎడమ చేత దెబ్బ నిన్ను కొట్టలేదు.
ఎడమ చేత దెబ్బ నేను కొట్టలేదు.
ఎడమ రొమ్ము పాలు నీకు నేను ఇయ్యలే.
ఎడమ రొమ్ము పాలు నీకు నేను ఇయ్యలే.
ఎంగిలి నోట నిన్ను పరశురామ.
ఎంగిలి నోట నిన్ను పరశురామ.
ఒకనాడు తిట్టలేదు రామయ్య.
ఒకనాడు తిట్టలేదు రామయ్యో.
ఏమి ఏది ఎందుకు దేవి ఎల్లమ్మ.
ఏమి చేసినట్టదమ్మా దేవి ఎల్లమ్మ.
మా కలకాల శోకము ఎల్లమ్మ.
కలకాల శోకమమ్మ ఎల్లమ్మ.
కన్నీరు తీయబట్టే గారేనుక.
కన్నీరు తీయబట్టే వారేనుక.
ఒక్క తల్లి పిల్ల నాకు దేవుడే.
ఒక్క తల్లి పిల్ల నాకు ఆ దేవుడే.
ఒక్క రథరాయడమ్మ భగవంతుడు.
ఒక్క రథరాయడమ్మ భగవంతుడు.